భూలోక స్వర్గంగా పిలువబడే కాశ్మీర్ ఈసారి కన్నీటి లోయగా మారింది. 2025 ఏప్రిల్ 22 ఉదయం 11 గంటల సమయం. పహల్గాం దగ్గర బైసారన్ లోయలో ప్రకృతి అందాలను ఆస్వాదిస్తున్న పర్యాటకులు ఒక్కసారిగా కాల్పుల శబ్దాలతో ఉలిక్కిపడ్డారు. చిన్నారుల నవ్వులు ఒక్కసారిగా అరుపులుగా మారాయి. పర్వతాల నడుమ కలలు కనే దంపతులు ఒకరి వెంట ఒకరు చెమటలు తుడుచుకుంటూ పరుగు తీశారు. సైనిక దుస్తులు ధరించిన నలుగురు ఉగ్రవాదులు అడవి నుంచి వచ్చారు. విచక్షణ లేకుండా కాల్పులు ప్రారంభించారు. మీరు హిందువులా అని అడుగుతూ మతం ఆధారంగా ఆ మతోన్మాదులు మారణకాండ సృష్టించారు. ఒక మహిళ చెప్పిన ప్రకారం తనను మాత్రం వదిలిపెట్టారు. ఎందుకంటే వాళ్ళు వెళ్లే ముందు ఆమెకు ఇది మోదీకి చెప్పు అని చెప్పారు. ఆ రోజు ఒక యాత్ర కాదు, ఒక మారణయాత్ర. 28 మంది అమాయకులు, తల్లిదండ్రులు, పిల్లలు, ప్రియులు ఒకరినొకరు విడిచిపెట్టి అకాల మరణం పొందారు. ఇది జమ్మూ కాశ్మీర్లో పౌరులపై 2008 తర్వాత జరిగిన అత్యంత భీకరమైన ఉగ్రదాడి. దీని వెనుక ఉన్నది the resistance front, పాక్కు చెందిన లష్కరే తోయిబా అనుబంధం. ఇది బాహ్యుల ఆక్రమణకు ప్రతీకార చర్య అని వారు ప్రకటించారు. మీరు ఎవరినన్నా చంపొచ్చు, కానీ భారతదేశ గర్వాన్ని, ఏకత్వాన్ని, మా తత్వాన్ని మాత్రం ఎప్పటికీ చంపలేరు, ప్రధానమంత్రి మోడీ స్పందించారు. ఈ దాడి వెనుక ఉన్నవారిని చీకటి దెయ్యాల్లా వెంబడిస్తున్న భారత భద్రతా బలగాలు అన్వేషణ మొదలుపెట్టాయి. కానీ మిగిలింది ఏమిటంటే ఒక దేశం కన్నీళ్లు, మిగిలిన నిద్రలు, పగటిపూటే గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన జీవితాలు. ఇది కేవలం ఒక ఉగ్రదాడి కాదు, ఇది మానవత్వంపై జరిగిన దాడి. ఇది ప్రతి భారతీయ హృదయంలో చెరిగిపోని మచ్చ.